తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తూ ఉన్నాం. పల్నాడు జిల్లాపై మోంతా ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తోంది. చిలకలూరిపేటలో భారీ వర్షం కురుస్తోంది. అర్ధరాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేని వాన అయితే కురుస్తూ ఉంది. పట్టణంలోని పలు కాలనీలు కూడా నీట మునిగినట్లుగా తెలుస్తోంది. సంజీవ్ నగర్ మొత్తం కూడా జలమయమైంది. కాలనీలోని రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరుతుంది. అక్కడ ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. పల్నాడు జిల్లాపై మోంతా తుఫాన్ ప్రభావం తీవ్రంగా పడింది. ముఖ్యంగా చిలకలూరిపేట పట్టణాన్ని భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా పట్టణంలోని అనేక లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. వర్షపు నీరు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. పట్టణంలోని సంజీవ్ నగర్ కాలనీ పూర్తిగా నీట మునిగిపోయింది. కాలనీలోని రోడ్లపై వరద నీరు చేరి ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఎన్టీఆర్ కాలనీ, శాంతినగర్, భవానా ఋషి నగర్, అలాగే రూత్ డైకెమెన్ నగర్ ప్రాంతాల్లో కూడా వర్షపు నీటితో మునిగినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగరాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ నాగరాజు.
మేడం, ఇప్పుడు ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గంలో అయితే ఉన్నాము. ముఖ్యంగా పల్నాడు జిల్లా ప్రాంతం అంతా కూడా ఈ మోతాదు తుఫాను కారణం చేత పల్నాడు జిల్లా యొక్క తుఫాను ప్రభావం అయితే భారీగా పడిందని చెప్పుకోవచ్చు. పల్నాడు జిల్లా ప్రాంతంలో ముఖ్యంగా పెదకూరపాడు, అచ్చంపేట, ఇటు మాచర్ల, ఇటు చిలకలూరుపేట, నరసరావుపేటలో అయితే ఈ యొక్క తుఫాను ప్రభావం అయితే భారీగా ఏర్పడింది. ఈ తుఫాను ప్రభావం వల్ల అటు మాచర్లలోని వెల్దుర్తి గ్రామంలో కూడా ఒక తండా ప్రాంతంలో కూడా ఒక 40 మంది 40 కుటుంబాలు కూడా ఈ యొక్క తండా ప్రాంతంలో ఒక పునరావాస కేంద్రాలు అయితే అధికారులు అయితే తరలించారు. అదేవిధంగా ఇటు నరసరావుపేట నియోజకవర్గంలోని సత్తెనపల్లి రోడ్లో గల ఈ యొక్క బ్రిడ్జి మీద కూడా వర్షపు నీరు భారీగా చేరి ఈ బ్రిడ్జి మీద నుంచి కూడా గత ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా ఈ యొక్క వర్షం అయితే భారీగా అయితే చేరుకుంది. ఇదే విధంగా ఈ యొక్క నరసరావుపేట, సత్తెనపల్లి ప్రాంతాల్లో వెళ్లే రహదారులు ఇటు బస్సులు కానివ్వండి, ఇటు లారీలు కానివ్వండి కూడా ఈ ప్రాంతంలో నుంచి రహదారులు అయితే పూర్తిగా నిలిపేశారు. అదేవిధంగా చిలకలూరుపేట నియోజకవర్గంలోని సంజీవనగర్ తండాలో కూడా లోతట్టుమై ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ఇదే అయితే ఈ యొక్క ప్రాంతాలను పరిశీలించడానికి జిల్లా కలెక్టర్ అయితే ఎప్పటికప్పుడు జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా ఏర్పాట్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. దీనికి తోడుగా అదే విధంగా నరసరావుపేట నియోజకవర్గంలో అయితే ఈ యొక్క ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఈ యొక్క నరసరావుపేట సత్తెనపల్లి రోడ్డు బైపాస్ ఉందో ఈ బైపాస్ లో రోడ్డు గత ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా భారీగా అయితే వర్షపు నీరు చేరింది. ఈ యొక్క ఈ ప్రాంతాలని ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద బాబు గారు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని అయితే పరిశీలిస్తున్నారు, ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు జిల్లా కలెక్టర్ అయితే నరసరావుపేట మరియు మాచర్ల, చిలకలూరుపేట ప్రాంతాలను కూడా లోతట్టమైన ప్రాంతాలను ఎప్పటికప్పుడు ఆమె స్వయంగా వెళ్ళి ఆమె ఒక లోతట్టు ప్రాంతాలను కూడా పరిశీలిస్తూ అదేవిధంగా పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. నరసరావుపేట రెవెన్యూ డివిజన్ లో 159 పునరావాస కేంద్రాలు, అదేవిధంగా సత్తెనపల్లిలో ఒక 22, గురిజాలలో ఒక 9 పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ప్రజలని పునరావాస కేంద్రాలకు చేర్చి ఆ యొక్క ప్రజలకు ఎప్పటికప్పుడు అన్ని సౌకర్యాలు జిల్లా కలెక్టర్ కానివ్వండి, సంబంధిత ఎమ్మెల్యేలుగా కూడా వెళ్ళి ఆ యొక్క ప్రాంతాలను అయితే పరిశీలిస్తున్నారు.
ఎస్ నాగరాజు, మీరు చెప్పినట్టు చాలా కాలనీలు కూడా నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. చాలా ఇళ్లలో కూడా వాటర్ వచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా చేపడుతూ ఉన్నారు అధికారులందరూ కూడా? ఆ వాటర్ని పంపించడానికి ఆల్టర్నేట్ గా ప్రజలకేమన్నా అలర్ట్స్ జారీ చేస్తున్నారా ఏంటి అసలు?
ఉదయం తెల్లవారుజామున వేకువజాము నుంచి కూడా జిల్లా అధికారుల యంత్రాంగం, అటు రెవెన్యూ కానివ్వండి, ఇటు విద్యుత్ శాఖ అధికారులు కానివ్వండి, ఇటు పోలీస్ యంత్రాంగం కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తూ, ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేసి అక్కడ ఉన్న ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళకి వెంటనే సహాయ చర్యలు అయితే అధికారులు అయితే వెంటనే సత్వరమే పరిష్కరించే దిశగా వారైతే పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు జిల్లా కలెక్టర్ అయితే ఎప్పటికప్పుడు అధికారులతో టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించి ఎక్కడైతే ఈ యొక్క తుఫాన్ ప్రభావం ఉందో అక్కడికి స్వయంగా ఆమె వెళ్తున్నారు. అక్కడ అదే విధంగా సంబంధిత రెవెన్యూ అధికారులు కానివ్వండి, విఆర్ఓల ద్వారా కానివ్వండి, లేకపోతే మండల స్థాయి అధికారుల ద్వారా కానివ్వండి, వాళ్ళు సరైన సమాచారం తెలుసుకొని ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నారో ఆ ప్రాంతాలకు వెళ్ళి స్వయంగా ఆమె అయితే ఈ యొక్క సహాయ చర్యలు అయితే స్వయంగా ఆమె పాల్గొంటున్నారు. అదేవిధంగా నరసరావుపేట నియోజకవర్గంలో కూడా ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు గారు అయితే నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క లోతట్టు ప్రాంతానికి వెళ్ళి స్వయంగా ఆయన ఆ సహాయ చర్యల్లో పాల్గొంటున్నారు. ఇదే విధంగా నరసరావుపేట కాకుండా అటు మాచర్ల బ్రహ్మారెడ్డి కానివ్వండి, చిలకలూరుపేట పుల్లారావు గారు అండి, అందరూ కూడా అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి వాళ్ళు సహాయ చర్యలు అయితే తీసుకుంటున్నారు.
ఎస్, ఇంకా ఎన్ని రోజులు ఈ వర్ష ప్రభావం ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు?
వాతావరణ శాఖ అధికారులు అయితే తుఫాను యొక్క మోతా తుఫాను అయితే గత రాత్రి 12:30 కూడా ఈ యొక్క అర్ధరాత్రి కూడా తీరం దాటిందని చెప్తున్నారు. ఏదైతే ఈ తుఫాను ప్రభావం వల్ల వర్షాలైతే ఇంకా 2 రోజులు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే జారీ చేసింది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఎంతటి వర్షాన్నైనా ఎదుర్కొని ఈ యొక్క విపత్తును ఎదుర్కొనే దిశగా జిల్లా యంత్రాంగం అయితే ఎప్పటికప్పుడు కట్టుదిట్టంగా పనిచేస్తుంది.
Right Nagaraju, thanks for the update.
Okay, thank you.